గురువు మేషరాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ ఏ నెలలో ఎక్కడ వరకు ఉంటున్నాడు దాని తర్వాత ఎక్కడ మారుతున్నాడు ప్రస్తుతం మీకు మూడో స్థానంలో ఉన్నాడు గురువు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జూన్ నుంచి నాలుగో స్థానంలోకి మారుతాడు దీనివల్ల ఇక్కడ ఏంటంటే ఈ సంవత్సరం గురువు యొక్క తన తత్వం పూర్తిగా మారిపోయి ఉంది దీనివల్ల ఏంటంటే మంచి చెడు రెండు ఫలితాలు ఇస్తాడు ఆ రెండు ఫలితాలు ఎటువంటివి జరుగుతాయి అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ రలితామ్మవారిగా భావిస్తూ ప్రధానంగా ఏంటంటే ఇక్కడ గురుగ్రహం మీకు మూడో స్థానంలో ఉన్నందుకు మూడో స్థానం అనేటువంటిది కొన్ని అగ్రిమెంట్స్ అలాగే కొంతమంది వ్యక్తులు కలవడం ముఖ్యంగా గురువు అంటే పండితులకి బ్రాహ్మణ్స్ అనుకోండి పండితులు అనుకోండి మంచి మాస్టర్స్ అనుకోండి చక్కగా మిమ్మల్ని గైడ్ చేసేవారు అనుకోండి వీళ్ళందరికీ గురువే కారకుడు కాబట్టి ఆ రకంగా దేవతా సంబంధించినటువంటి వాటిలో ఉండేటువంటి వారి యొక్క పరిచయాలు ఏర్పడడం ఇవన్నీ కూడా ఇస్తూ ఉంటాడు కాకపోతే ఇక్కడ గురువు యొక్క స్వరూపం మారింది అని చెప్పుకున్నాం కాబట్టి ఏదైనా అగ్రిమెంట్స్ చేసుకునేటప్పుడు ఎవరితోనైనా కలిసేటప్పుడు కొన్ని కపట సంబంధమైనటువంటివి కూడా అక్కడ మీకు ఎదురవుతూ ఉంటాయి అది చూసుకోవాలి మరి జూన్ తర్వాత నుంచి నాలుగో స్థానంలోకి ఉచ్చ స్థానంలోకి వెళ్తున్నాడు కదా గురువు నాలుగో స్థానంలో ఉంటే చక్కగా కేంద్ర స్థానము అక్కడ నుంచి గృహయోగము వాహన యోగము అదేవిధంగా ఏదైనా మీరు నిర్మించాలంటే యోగాన్ని ఇస్తున్నాడు అక్కడ కాకపోతే ఎప్పుడైనా అసలు గుర్తుపెట్టుకోండి ఏదైనా ఒక ప్లానెట్ అంటే గ్రహము మీకు దాని యొక్క స్వరూపం మారినప్పుడు అది ఇచ్చేటువంటి రిజల్ట్ ఎలా ఉంటుందంటే అది ఒక్కోసారి మంచిగా ఉన్నట్టే ఉంటే ఇబ్బందిస్తూ ఉంటుంది ప్పుడు ఇక్కడ మరి ఏ విషయాల్లో ఈ నాలుగో స్థానంలో జూన్ నుంచి ఏ విషయాల్లో మీ మేషరాశి వారు జాగ్రత్తగా ఉండాలంటే గురువు యొక్క మార్పు మూలంగా మీరు ఇక్కడ ఖచ్చితంగా ప్రాపర్టీస్ కొనుక్కోవడము ఏదైనా కొత్త కోర్సెస్ నేర్చుకోవడము ఏదైనా కొత్తగా కన్స్ట్రక్షన్ ప్రారంభించడము ఏదైనా సరే మీరు ఒక మిషనరీ తీసుకురావడము వస్తువులు ఆభరణాలు కొనుక్కోవడం అన్నీ జరుగుతుంటుంది అందులో గురువు పర్టికులర్గా బంగారానికి కారకుడు కాబట్టి మీరు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జూన్ నుంచి బంగారం కొనుగోలు చేసేటువంటి విషయాలలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇంకోటి ఏంటంటే రెండు వేల ఇరవై సంవత్సరంలో ఈ గురువు ఇలా ఉన్నందుకు దొంగ బంగారం అంటే రేట్ బాగా పెరిగిపోతుంది కదా అని చెప్పి నకిలీ బంగారం తయారు చేసి అమ్మేసేటువంటివి పెరుగుతాయి కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండండి నా మాట ఇక మీరు మరి ఈ గురువు యొక్క ప్రభావం తగ్గాలి ఈ గురువు మీకు మంచి ఫలితాలు ఇవ్వాలంటే మీరు చేయవలసింది ఏమిటంటే దగ్గరలో ఉండేటువంటి ఆలయంలో ఎలాగో మీకు ఎల్నాడు శని కూడా నడుస్తుంది కాబట్టి దగ్గరలో ఉండే ఆలయాల్లో ముఖ్యంగా కాలభైరవుడు ఈశ్వర ఆలయానికి వెళ్తూ ఉండండి దుర్గా ఆలయానికి వెళ్తూ ఉండండి నువ్వులు మినుములు దానంగా ఇస్తూ ఉండండి శని రాహు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి అన్ని చాలా బాగుంటుంది అయితే ఎవరి జన్మజాతక చక్రంలో అయినా కానీ గురువు స్థితి బాగుంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి గురుస్థితి బాగోకపోతే ఎటువంటి ఫలితాలు వస్తాయి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి గురుగ్రహాన్ని మనకి జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ జ్యోతిష్ శాస్త్రంలో కానీ నాడీ శాస్త్రాల్లో కానీ జీవుడుగాను చెప్పారు అదేవిధంగా దేవతా అనుగ్రహము గురువు అనుగ్రహం కూడా చెప్పారు కొంతమంది జీవితాల్లో చూడండి వాళ్ళకి మంచి గురువులు దొరుకుతారు చాలా మంచి మంత్రోపదేశం జరుగుతుంది వారికి మంచి మార్గాన్ని చూపిస్తారు వాళ్ళని వీరు కలిసినప్పటి నుంచి వాళ్ళ లైఫ్ కూడా చాలా చక్కగా మారుతుంది కూడా మరి కొంతమందిని కలిసినప్పటి నుంచి ఏమైపోతుంది అంటే వారికి అన్నీ కోల్పోవడం అంటే వారు కొంత మభ్యపెట్టి వాళ్ళ వాళ్ళ గురించి ఖర్చు పెట్టి చేసుకొని లేదా వాళ్ళ గురించి ఒక రకరకాలుగా చేసేసుకొని అన్ని వాళ్ళ ఆస్తులు కూడా రాయించేసుకుని గురువులు నేను చూశాను అలా జరుగుతుంది ఎందుకు కారణం ఏమిటంటే మన యొక్క జన్మజాతకంలో జూపిటర్ స్థితి బాగోకపోతే ఇక్కడ రెండు విషయాలు మంచి గురువు దొరకకపోవడము జరుగుతుంది మంచి గురువు దొరికిన మనం తిరస్కరించడం జరుగుతుంది జూపిటర్ కనుక బాగోపోతే ఇది బాగా అర్థం చేసుకుని మంచి గురువు దొరికాడు కానీ మీకు ఆయనలో వంద మంచి గుణాలు ఉన్నా ఒక్క నెగిటివ్ పాయింట్ పట్టుకున్నామో ఈయన దగ్గర ఈ నెగిటివ్ ఉందని బయటకు వచ్చేస్తాం తెలియకుండా అది ఎందుకంటే మీకు అది ఆ సమయంలో ఆ గ్రహము ఆ యొక్క దేవత మీ యొక్క సమయము ఆ రకంగా మీకు కనబడేలా చేస్తుంది అర్థం చేసుకోండి ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో చూడండి రకరకాల మంది ఫ్రెండ్స్ ఉంటారు ఇద్దరు ఫ్రెండ్స్కి ఏదో మనస్పర్ధలు వచ్చి విడిపోతారు ఇదే వ్యక్తి ఇంకో వ్యక్తితో కొన్ని సంవత్సరాల పాటు బాగా ఫ్రెండ్లీగా చాలా బాగా ఇద్దరు కలిసి ఉంటారు ఏమైంది మరి ఇదే వ్యక్తి ఇంకోరితో ఎందుకు కలిసి ఉండలేకపోతున్నారంటే ఈయన వీళ్ళిద్దరికీ నెగిటివ్ పాయింట్స్ కనబడ్డాయి వాళ్ళిద్దరికి పాజిటివ్ పాయింట్స్ కనబడ్డాయి అయితే మీ జన్మజాతకంలో కనుక గురువు బాగా పాప కత్తిర ఉన్నాడు అనుకోండి అంటే శని రాహుల్తోని లేకపోతే పాపగ్రహ నీచబడ్డ గ్రహాలతోని ఉన్నప్పుడు మీరు పూర్వజన్మల్లో గురువుకి ఏదో ఇబ్బంది పెట్టారు అంటే ఏంటి గురువులు అంటే ఎవరు మీకు గురువు అనే అర్థం ఆ యొక్క గురువు అనేటువంటి శబ్దానికి ముఖ్యంగా ఆ వాక్యానికి ఆ యొక్క దీనికి ఉన్నటువంటి అర్థం ఏమిటంటే మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపించేవాడు గురువు అంధకారం నుంచి బయట తీసుకొచ్చేవాడు గురువు అంటే అంధకారం అంటే మనకు కొన్ని అంధ విశ్వాసాలు ఉంటాయి మనం ఇది కొన్ని కొన్ని సంశయాలు ఉంటాయి లేకపోతే మనకు కొన్ని ధర్మ సందేహాలు ఉంటాయి లేకపోతే మనకి ఒక ఇచ్చి దైవం వైపు నడిపించేవాడు ఆధ్యాత్మికం వైపు నడిపించేవాళ్ళు అదేవిధంగా ధర్మబద్ధంగా ఎలా బ్రతకాలని చెప్పేవాళ్ళు గురువులు కదా అతనికి ఎన్ని అలవాట్లైనా ఉండొచ్చు గురువుకి మందు తాగడం అలవాటు ఉండొచ్చు లేకపోతే ఇంకోటి ఇంకోటి అలవాటు ఉండొచ్చు కానీ ఆయన ఏం చెప్తున్నాడు అనేది ముఖ్యం ఇక్కడ అంతేగాని ఏమండి మనకు అన్ని చెప్తున్నాడు కానీ ఆయన రోజు సాయంత్రం పొట్టు పట్టుకొని వెళ్ళిపోయే శుభ్రంగా మందు తాగేస్తున్నాడు ఇది కాదు మనం అర్థం చేసుకోవాల్సింది ఎందుకంటే వాళ్ళ అలవాట్లు వేరు వాళ్ళు దైవం పట్ల ధర్మం పట్ల ఎలా ఉన్నారనేది ముఖ్యం ధర్మంగా ఉండాలని చెప్తుంది శాస్త్రం అయితే ఇక్కడ ఎవరికైనా మీ జన్మజాతకంలో జూపిటర్ గ్రహం కనుక పాడైనట్లయితే దైవానుగ్రహం కూడా లోపిస్తుంది గురువు అనుగ్రహం లేకపోతే దైవానుగ్రహం కూడా ఉండదు అని చెప్తూ ఉంటారు శాస్త్రంలో అప్పుడు దైవానుగ్రహం పెంచుకోవడం కోసం మీ జన్మజాతకంలో తొమ్మిదవ అధిపతి మరియు గురువు వీరిద్దరూ ఎక్కడున్నారు ఎలా ఉన్నారు అనేటువంటి చూడాలి గుర్తుపెట్టుకోండి తొమ్మిదో అధిపతి గురువు ఇక రెండో విషయం ఏమిటి అంటే ఇక్కడ ఈ ఈ యొక్క జూపిటరు కొన్ని కొన్నిసార్లు మీ యొక్క లగ్నాలకి శుభుడు అవ్వడు కోసం అవుతాడు అంటే అలాగ ఏ లగ్నాలకి మకర లగ్నానికి కుంభ లగ్నానికి అదేవిధంగా మిథునానికి మరియు కన్యకి వృషభానికి తులకి ఈ లగ్నాలకి గురువు శుభుడవుడు పాపి అవుతాడు కానీ మిగతా ఆరు లగ్నాలు ఉంటాయి ఏమిటవి గురుగ్రహమైనటువంటి గురు లగ్నాలకి అంటే ఏమిటవి మేషము కర్కాటకము సింహము అదేవిధంగా వృశ్చికము దనుర్మణ లగ్నాలు ఈ లగ్నాలు గురువు శుభుడై మంచి పొజిషన్లో ఉంటే ఏమవుతుంటుందంటే వీళ్ళకి గురువు మంచి పొజిషన్లో ఉన్నందుకు మీకు కలిగేటువంటి ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటుంది అంటే మంచి మంత్రం తొందరగా సిద్ధించడము మంచి మంచి గురువులు మీకు పరిచయం అవ్వడం గురువు ద్వారా మీకు కలిసి రావడం తక్కువ ఖర్చు పెట్టి ఇప్పుడు అందరికీ అదే గురువు అందరికీ మీ అందరూ మీ పూజ చేసుకోవాలి హోమం చేయాలి ఎన్ని వేలు ఖర్చు పెట్టండి అంటే ఆయన దగ్గరికి వెళ్ళేసరికి నీకు ఎందుకు డబ్బులు రా వచ్చేసే నీకు ఫ్రీగా చేస్తా అంటాడు అంటే ఏమిటి గురువు గనక మీ జన్మజాతకంలో బాగుండి మీ లగ్నానికి శుభుడైతేనేమో వాళ్ళ నుంచి అన్ని ఫ్రీగా మీకు లభిస్తూ ఉంటాయి చాలా ఉచితంగా లభిస్తూ ఉంటాయి గుర్తుపెట్టుకోండి అలా కాకుండా మీ లగ్నానికి పాపయి మరలా ఇంకా ఆయన పాప సంబంధం కలిగి ఉంటే అప్పుడు సరిగా ఉండదు ఇది మనం అర్థం చేసుకోగలగాలి మరి దీన్ని అలాగ తొలగించుకోవాలి గురుమంత్రం ఏదైనా గురువు దగ్గర మంచి గురుమంత్రం తీసుకోవడం గోసేవ చేయడం దత్తాత్రేయుడి యొక్క స్తోత్ర పఠనం చేయడం ఓం ద్రామ్ దత్తాత్రేయాయ నమహం చేసుకోవడం లేదా జయ గురుదత్త శ్రీ గురుదత్త లేనట్లయితే దిగంబర దిగంబర శ్రీ పాదవల్ల దిగంబరాన్ని మంత్రం చేయడం పసుపు కానీ గంధం కానీ ఇలాంటి పదార్థాలని మీ యొక్క ఆలయంలో దేవతా కైంకర్యం కోసం భక్తి శ్రద్ధలతో ఇవ్వడం ఎక్కువగా శనగలు దానంగా ఇవ్వడం గురుగ్రహంతో ఏ పాపగ్రహాలు అయితే కలిసాయో ఆ పాపగ్రహ సంబంధించినటువంటి దానాలు ఇవ్వడం ఇవన్నీ చేయడం ద్వారా మీకు గురుదోషము పోయి దేవతా అనుగ్రహం కలుగుతుంది అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది మీ జీవితం అద్భుతంగా సాగుతుంది శ్రీమాత్రే నమ